అందరికీ నమస్కారం. Welcome back to KR's Kathamalika. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ఇది కథ కాదు. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. ఒరే సూరి, సైకిల్ మీద నుండి కిందకి దిక్కకుండానే సూరిగాడి ఇంటి ముందు ఆగి కేకేశాడు కానిస్టేబుల్ రాంబాబు. సూరి ఇంట్లో లేడయ్యా, బయటకు రాకుండానే జవాబిచ్చింది సూరిగాడి పెళ్ళాం రత్తాలు. ఎక్కడికెళ్ళాడు? మొహం మీద చెమటలు తుడుచుకుంటూ అడిగాడు. ఏమో సారు, ఉదయం వెళ్ళిన మడిసి ఇంకా రాలా, లోపల నుండి సమాధానం ఇచ్చింది. లోపల ఎవరో ఉన్న అలికిడి అవుతుంది. రాంబాబు ఏమీ మాట్లాడకుండా సైకిల్ తొక్కుతూ మళ్ళీ రోడ్డు మీదకు వచ్చాడు. రాంబాబుకు ఎప్పటిలా ఆ రోజు కూడా సాపిగా వెళ్ళిపోతే బావుండు. కానీ సాయంత్రం 6 గంటల సమయంలో ఎస్ఐ గారు పిలిచి, ఊరు చివర పెద్ద చెరువు దగ్గర యాక్సిడెంట్ అయిందట, వెళ్ళి నైట్ డ్యూటీ చెయ్యి. సింహాచలాన్ని నీతో పంపిద్దామనుకున్నా, కానీ వాళ్ళ అబ్బాయి పుట్టినరోజు పార్టీ ఉందట, మేము మినిస్టర్ గారి బందోబస్తుకి వెళ్ళాలి, రేపు ఉదయాన్నే నేను అక్కడికి వస్తాను అంటూ జీపెక్కి వెళ్ళిపోయాడు. అసలే చలికాలం, చల్లని గాలి కొండవైపు నుండి కొడుతుంది. రాంబాబు ఊసూరుమంటూ సైకిల్ తొక్కుని రూమ్కి వెళ్ళి ఒక దుప్పటి, స్వెటరు, టార్చు, 2 వాటర్ బాటిల్ తీసుకొని లాఠీ సైకిల్కి తగిలించుకొని బయలుదేరాడు. ఈ డిపార్ట్మెంట్లో ఎదురు సమాధానం చెప్పకూడదు, పెళ్లి పటాకులు లేవని తనను అందరూ ఇలాంటి కాపలా పనులకు వాడుకుంటున్నారు. ఇలాంటివేమీ రాంబాబుకి కొత్త కాదు. కానీ ఎందుకో ఇవాళ కొంచెం భయమేసింది. సూరిగాడిని తోడుగా తీసుకెళ్దాం అనుకుంటూ వాడు ఇంటికి వస్తే వాడి పెళ్ళాం కనీసం బయటకు వచ్చి కూడా జవాబు చెప్పలేదు. తనని తానే తిట్టుకుంటూ మెయిన్ రోడ్డు ఎక్కాడు. ఎలాగో అయిష్టంగా సైకిల్ తొక్కుతూ రాంబాబు సూరిగాడు ఇంటికి వస్తే పెద్ద చెరువు గట్టు దగ్గరకు పంపించమని చెప్పాలని అనుకున్నాడు. మళ్ళీ సైకిల్ సూరిగాడి ఇంటి వైపుకి పోనిచ్చాడు రాంబాబు. ఇంట్లో గుడ్డి దీపం వెలుగుతున్నట్లు కిటికీ సందులోంచి కనిపిస్తుంది. నువ్వు తొందరగా కానీ, మా వాడొచ్చే వేలయ్యింది మూలుగుతూ అంటుంది రత్తాలు. ఉసే రత్తాలు, కానిస్టేబుల్ రాంబాబు వచ్చాడు కదా, నువ్వేమో తలుపు కూడా తీయకుండా జవాబు ఇచ్చావు. మీ వాడొస్తే రాంబాబు చెప్పడు కదా. ఈ మాటలు సూరిగాడి స్నేహితుడు వెంకటేశం మాటల్లా అనిపించాయి. లోపల ఏం జరుగుతుందో తెలియంది కాదు. అయినా నాకెందుకులే అనుకుంటూ సూరిగాడిని తిట్టుకుంటూ సైకిల్ ఎక్కాడు రాంబాబు. పెద్ద చెరువు గట్టు చీకటిగా ఉన్న ప్రాంతం. గట్టుని ఆనుకొని రోడ్డు ఉంది. కానీ ఊరు చివర కావడం వలన, పైగా చలికాలం కావడం వలన జనసంచారం తక్కువగానే ఉంటుంది. అప్పుడప్పుడు తిరిగే క్వారీ లారీలు తప్ప ఇంకేమీ ట్రాఫిక్ ఉండదు. రాత్రి 9 దాటితే భయంకరమైన నిశ్శబ్దం రాంబాబు అక్కడికి చేరుకుని టార్చ్ వేసి పరిసరాలను చూడసాగాడు. ఎక్కడ యాక్సిడెంట్ అయ్యిందో తనకు తెలియలేదు. ఎక్కడైనా యాక్సిడెంట్ స్పాట్లో లారీ లేదా బస్ వదిలేసి వెళ్తారు సాధారణంగా. కానీ అక్కడ అలాంటి ఆనవాళ్ళు ఏమీ కనపడలేదు. బహుశా హిట్ అండ్ రన్ కేసేమో అనుకుంటూ లారీ వాడిని తిట్టుకుంటూ రోడ్డు నుండి చెరువుగట్టు మీదకి మలుపు తిరిగి టార్చ్ వేసి చూశాడు. ఒకటి కాదు రెండు శవాలు ఉన్నట్లు అనిపించింది. రోడ్డు మీద నడుస్తున్న వాళ్ళ మీద నుండి లారీ వెళ్ళిపోయిందేమో, ఇప్పుడు వాటిని పరిశీలించడం అవసరమా అనుకుంటూ కొంచెం దూరంలో చెట్టు కింద కూర్చున్నాడు రాంబాబు. ఏం చేయడానికి పాలుపోవడం లేదు. చలి పెరిగిపోతుంది. కొంచెం టీ ఉంటే బాగుండు అనుకున్నాడు. టైం ఎంత అయి ఉంటుందో అనుకుంటూ వాచ్ చూశాడు. అప్పటికే 11:30 దాటి 10 నిమిషాలయ్యింది. టార్చ్ లైట్తో కొత్త బ్యాటరీలు వేసినా 10 రోజులకే అవి డిశ్చార్జ్ అయిపోతున్నాయి. కొత్త టార్చ్ కొనుక్కోవాలి. అలా ఆలోచనలో నిమగ్నమైపోయాడు. గత ఏడాది పెళ్లి కుదిరినట్లే కుదిరి తిరిగిపోయింది. వాళ్ళకి తన ఉద్యోగం నచ్చలేదట. నిజమే, కానిస్టేబుల్ అంటే ఏమైనా పెద్ద ఉద్యోగమా? ఈ ఏడాది ఎలాగైనా పెళ్లి చేసుకోవాలి అనుకుంటూ కునుకుపాట్లు పడడం మొదలెట్టాడు. ఎవరో ఏడుస్తున్నట్లు వినిపించింది. ఉలిక్కిపడ్డాడు. ఎవరది అంటూ టార్చ్ వేసి చూశాడు. ఎవరూ కనపడలేదు. కానీ విచిత్రంగా ఏడుపు ఆగిపోయింది. నా భ్రమ అయి ఉంటుందిలే అనుకుంటూ టైం చూసుకున్నాడు. కళ్ళు మండుతూ ఉంటే అక్కడి నుండి లేచి రోడ్డు పక్కకు వచ్చి ఒక పక్కగా ఉన్న రాయి మీద కూర్చున్నాడు రాంబాబు. చిన్నగా నిద్రొస్తుంది రాంబాబుకి. ఈ ఉద్యోగం బాగోలేదు. చక్కగా చదువుకుని ఉంటే హాయిగా మంచి ఉద్యోగం చేసుకునేవాడిని అనుకుంటూ కునుకుపాట్లు పడసాగాడు. అయ్యగారు, ఎంతసేపు అయిందండి తమరిక్కడికొచ్చి? ఎవరో భుజం మీద చేయి వేసినట్లు అనిపించింది. తుల్లిపడ్డాడు. నేనండి సూరిని అన్నాడు అతను. అమ్మయ్యా, వచ్చావా? ఎక్కడికి వెళ్ళావురా ఇప్పటి వరకు అడిగాడు. పనిలోకి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోయిందండి అన్నాడు వాడు. చాలా చలిగా ఉందిరా సూరి, టీ తాగితే బాగుండేది అన్నాడు. తమరు చలిలో ఏం కూకుంటారు బాబు, నేనుంటాను లేండి చెప్పాడు సూరి. రాంబాబు చిన్నగా నవ్వేసి, ఇంకా నయం నా ఉద్యోగం నువ్వే చేస్తాను అనలేదు అన్నాడు. తమరి ఉద్యోగం నాకెందుకులేండి, ఏదో చలిలో పడి ఇక్కడ ఈ చీకట్లో కూకున్నారని చెప్పాను, తమరి ఇట్టం అన్నాడు పక్కనే కూర్చొని చుట్ట వెలిగిస్తూ. రాంబాబుకి చుట్టా సిగరెట్ లాంటి అలవాట్లు లేవు. కానీ ఆ చుట్ట పొగ వాసన చలిగాలిలో కలిసి ముక్కుపుటాలను తాకుతుంటే మనసుకు బాగుంది. ఒరే సూరి, ఇంటికి వెళ్ళి టీ కాయించి తీసుకుని రారా. అయ్యో నామతి మండ, తమరి కోసమే టీ పట్టుకొచ్చాను బాబు.
సల్లారిపోయిందేమో అంటూ సైకిల్కి కట్టిన క్యారియర్లోంచి తాను ఇంటి నుండి తెచ్చిన గ్లాస్లోనికి టీ పోసి ఇచ్చాడు. Thanks రా సూరి, ఇప్పటిదాకా భయం భయంగా కూర్చున్నా, నువ్వు ఇక్కడికి వచ్చాక కొంచెం ధైర్యం వచ్చిందిరా అంటూ టీ తాగడం మొదలెట్టాడు. అయ్యా, తవరు శవాల్ని చూశారా బాబు? అడిగాడు సూరిగాడు. చూశాన్రా సూరి, ఎప్పుడూ లేనిది కొంచెం భయమేసి ఇటు వచ్చేసా టీ తాగుతూ చెప్పాడు. నేనొకసారి వెళ్ళి చూస్తాను అయ్యగారు అన్నాడు సూరి. ఇప్పుడెందుకురా, నేనే భయపడ్డాను, తలంతా చితికిపోయింది చెప్పాడు రాంబాబు. ఏమీ మాట్లాడలేదు వాడు. యాక్సిడెంట్లో పోయింది మొత్తం ఇద్దరేమో అనుకుంటున్నా, పైన క్వారీ మట్టి కొంతమేరకు పడిపోయింది అన్నాడు రాంబాబు. బహుశా లారీ వాళ్ళు యాక్సిడెంట్ చేసేసి మట్టి కప్పేశారేమో బాబు కనపడకుండా అన్నాడు సూరి. నీ మొహం రా, యాక్సిడెంట్ చేసిన వాడు అక్కడ తీరిగ్గా కూర్చుంటాడా అడిగాడు రాంబాబు. ఏమో బాబు, తమరు చెప్పింది నిజమే కదా అన్నాడు. ఇద్దరి మధ్య కొంతసేపు నిశ్శబ్దం. బాబు, నేనొకసారి ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తానండి, టీ చల్లారిపోయింది. మా ఆడదానికి పానం బాగోలేదంది, దాన్ని చూసేసి టీ ఏడిసేసేసి పట్టుకొత్తా అన్నాడు. రాంబాబు చిన్నగా నవ్వుకున్నాడు. ఇందాకే వాడెవరితోనో ఖుషీగా ఉండి ఇప్పుడు బాగోలేదని ఎంత నాటకాలాడుతుంది అనుకున్నాడు. సరేరా సూరి, నువ్వు వెళ్ళి చూసుకో, నేను ఉంటాలే అన్నాడు రాంబాబు. ఒక అరగంటలో వత్తానండోయ్ సైకిల్ తీశాడు సూరి. దూరంగా ఎవరో మూలుగుతున్న శబ్దం. కొండవాలు కావడం వలన ఎక్కడో దూరంగా ఒక కొండగొర్రె అరుస్తున్న శబ్దం. వంటి మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి ఒక్కసారిగా. ఒళ్ళు భయంతో కంపించింది. చీకట్లో నక్కో కుక్కో సరిగ్గా తెలియలేదు. కానీ నోట్లో దేన్నో పట్టుకొని చెరువుగట్టు మీదకి ఒక్క దూటున లంకించుకొని మెయిన్ రోడ్ మీద నుండి ఒక తెల్లని ఆకారం చెరువుగట్టు మీద నుండి మెయిన్ రోడ్డు మీదకి వచ్చి వెంటనే మాయమవడం గమనించాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఏదోలా అయిపోయింది రాంబాబుకి. ఒరేయ్ సూరి అంటూ గట్టిగా కేకేశాడు. కానీ అప్పటికే సూరి వెళ్ళిపోయాడేమో, రాంబాబు మాట వినిపించలేదు. తెల్లని ఆకారం కనిపించిన వైపు టార్చ్ వేసి చూశాడు. అప్పటికే బ్యాటరీలు డిశ్చార్జ్ అయిపోవడం వలన టార్చ్ వెలగడం మానేసింది. టైం ఎంత అవుతుందో తెలీదు. బహుశా ఒంటి గంటో రెండో అయ్యుంటుంది. ఇంకో 3-4 గంటలు జనాలు అటూ ఇటూ తిరుగుతారు కాబట్టి ఇంకా ఇబ్బంది ఉండదు. ఎస్ఐ గారు వచ్చాక పనులు ముగిశాక ఒక 4 రోజులు సెలవు అడగాలి అనుకున్నాడు. మళ్ళీ చెరువుగట్టు మీద అలికిడి మొదలైంది. ఎవరో ఇద్దరు అటువైపు నుండి నడిచొస్తున్న శబ్దం. ఎవరది? అడిగాడు రాంబాబు. ఎవరూ సమాధానం ఇవ్వలేదు. కానీ వాళ్ళు నడుస్తూ తన వైపే, అంటే మెయిన్ రోడ్డు మీదకే వస్తున్నట్లు అనిపించింది. ఎవరు అని అడిగితే మాట్లాడరేం? ఈ టైంలో మీకేం పని? గట్టిగా అరిచాడు రాంబాబు. నేనే బాబు, వెంకటేశాన్ని. మా ఆడది నేను కలిసి వత్తా ఉంటే దారిలో సైకిల్లో గాలిపోయింది. ఎలాగూ దగ్గరే కదా, రేపు చూసుకోవచ్చని సైకిల్ అదిగో ఆ కొండ పక్కనే తుప్పలలో పడేసి నడుస్తూ ఇక్కడికి వచ్చాం. అయినా తమరేటి బాబు ఈ ఏళలో ఎక్కడున్నారు? అడిగాడు వెంకటేశం. వాళ్ళు అప్పటికే మెయిన్ రోడ్డు మీదకి రావడం, రాంబాబు ఆ మాటని బట్టి వెంకటేశాన్ని గుర్తుపట్టడం జరిగింది. మరి వెంకటేశం ఇక్కడ పెళ్ళాంతో కలిసి వస్తూ ఉంటే అక్కడ రత్తాలు పక్కన ఉంది ఎవరు? అక్కడి మాటలు బట్టి ఆ గొంతు వెంకటేశాందే అనిపించింది. ఎక్కడికి వెళ్ళారు? ఈ టైంలో వస్తున్నారేంటిరా? అడిగాడు రాంబాబు. మాదే ఉంది బాబు, పొట్ట చేత్తో పట్టుకొని బతికే వాళ్ళం. మా ఆడదాన్ని పుట్టింటికి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటే సైకిల్ పాడైంది చెప్పాడు మళ్ళీ. సరేలే వెళ్ళండి, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యింది, ఇక్కడ ఉంటే జడుసుకుంటారు, తొందరగా పోండి అన్నాడు రాంబాబు. యాక్సిడెంట్ అయిన స్పాట్లో నుండి వింత వింత మూలుగులు, టపటపా కొట్టుకుంటున్న శబ్దాలు వినపడసాగాయి. బహుశా వాళ్ళు చనిపోలేదేమో, కొన ఊపిరితో కొట్టుకుంటున్నారేమో. ఒక్కసారి వెళ్ళి చూస్తే, అమ్మో, వాళ్ళు నిజంగా చనిపోయి ఉంటే ఇంకేమైనా ఉందా? రాంబాబు మనసు పరిపరి విధాల ఆలోచించడం మొదలెట్టింది. ఏదైతే అదే అవుతుంది. అటువైపు అడుగులు వేశాడు మళ్ళీ. వెనకాలే ఎవరో వస్తున్నట్లు అనిపించింది. చటుక్కున వెనక్కి తిరిగి చూశాడు. అంతా తన భ్రమ అనుకుంటూ చేతిలో వాటర్ బాటిల్తో ముందుకు అడుగులు వేయసాగాడు. మెయిన్ రోడ్ పక్కనే పెద్ద గొయ్యిలో ఉన్నాయి శవాలు. అవి శవాలో ప్రాణమున్న మనుషులో తనకి తెలీదు. అక్కడ ఉన్నది ఒకరో ఇద్దరో కూడా తెలియడం లేదు. వెలగనని మొరాయిస్తుంది టార్చ్ లైట్. దానికి వెనకాల గట్టిగా ఒక్క దెబ్బ వేశాడు. వెధవ టార్చ్ లైట్ అవసరమైనప్పుడు వెలిగి చావదు తిట్టుకుంటూ ఉంటే హఠాత్తుగా వెలిగింది. కొత్త బ్యాటరీస్ వేస్తే ఎలా వెలుగుతుందో అలాగే వెలుగుతోంది. హమ్మయ్య అనుకుంటూ గుండె నిబ్బరం చేసుకుని వెళ్ళాడు ముందుకి. చేతిలో ఉన్న లాఠీతో అక్కడ పడున్న ఒక శవాన్ని చేయి కదిపాడు. అప్పటికే అది బాగా బిగుసుకుపోవడంతో దాని మీద వాలిన ఈగలు జువ్వుమంటూ పైకి లేచాయి. మనకెందుకులే లేనిపోని గొడవ అనుకుంటూ గబగబా అడుగులు వేస్తూ మళ్ళీ తార్ రోడ్డు మీదకు వచ్చాడు. రోడ్డు మీదకి వచ్చిన సంతోషంలో టార్చ్ ఆఫ్ చేయడంతో ఎవరో రివ్వున తనకు తగిలి తగలనంత దూరంలో సైకిల్ మీద దూసుకుపోయారు.
వెనకాల ఆడమనిషి కూర్చున్నట్లుంది. ఇద్దరూ చుట్ట కాలుస్తున్నారేమో. గుప్పున పొగవాసన తగిలింది రాంబాబుకి. ఎవరది? బిగ్గరగా అరిచాడు. అప్పటికే ఆ సైకిల్ చాలా దూరం దూసుకెళ్ళిపోయింది. టార్చ్ వెలుతురులో అక్కడ ఏమీ కనిపించలేదు రాంబాబుకి. వాచి చూసుకున్నాడు. టైం 3 కావస్తుంది. ఇంకో గంట గంటన్నర ఓపిక పడితే జనాలు తిరగడం మొదలెడతారు అనుకుంటూ మళ్ళీ రోడ్డు పక్కన కూర్చున్నాడు. ఎవరో భుజం మీద చేయి వేసినట్లు అనిపించింది. అది చాలా బరువుగా అనిపించింది. ఉలిక్కి పడ్డి పక్కకి కదిలాడు. నేనే అయ్యగారు, మొహానికి మొహం దగ్గరగా పెట్టి అన్నాడు సూరిగాడు. అరే నీకు బుద్ధి లేదురా సూరిగా, ఒక పక్క భయంతో వణికిపోతూ చస్తూ ఉంటే మరింత భయపెట్టేశావు కదరా, అంత చలిగాలిలోనూ మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ తిట్టాడు. టీ తాగండయ్యా, చేతిలో వేడిగా టీ పెట్టాడు. రాంబాబులో భయం కొంచెం కొంచెం తగ్గి సర్దుకొని టీ తాగసాగాడు. అయ్యగారు, ఇంటికి వెళ్ళేసరికి మా ఆడది కనపడలేదండి. తలుపులు తాళం వేసి ఉన్నాయి. ఎటు పోయిందో అర్థం కాలేదు. వాడి గొంతులో ఏడుపు అర్థమైనట్లుంది రాంబాబుకి. తాను విన్న మాటల గురించి చెప్పాలి అనుకున్నాడు. కానీ సూరిగాడు ఏమనుకుంటాడో అని ఆ విషయం ప్రస్తావించలేదు. ఎక్కడికైనా చుట్టాలింటికి వెళ్ళిందేమోరా, ఉదయం వచ్చేస్తుందిలే చెప్పాడు రాంబాబు. మళ్ళీ అనుమానం వచ్చి, ఒరే సూరి, నువ్వేమైనా అన్నావా మీ ఆవిడని అడిగాడు. నేనేమంటాను అయ్యగారు, అమాయకంగా అడిగాడు సూరిగాడు. అది కాదురా, ఏ కూర వండలేదనో లేకపోతే సరిగా వంట చేయలేదనో అని ఉంటావేమో అన్నాడు రాంబాబు. నేనెప్పుడూ మా ఆడదాన్ని చేయి చేసుకోలేదా బాబు చెప్పాడు సూరిగాడు. ఒరే సూరి, ఎవరో మూలుగుతున్న శబ్దం వినిపిస్తే ఇందాక నేను రోడ్డు దాటి ఆ మట్టి రోడ్డులోకి వెళ్ళానురా. అక్కడ ఎవరూ మూలిగినట్లు లేదు. కానీ తిరిగి ఈ రోడ్డు మీదకి వస్తుండగా ఎవరో సైకిల్తో నన్ను గుద్దినంత పని చేశారు. ఎవరది అని అరిచి టార్చ్ లైట్ వేసేసరికి నాకు ఎవ్వరూ కనిపించలేదురా చెప్పాడు రాంబాబు. ఈ చెరువు గట్టుకి ఆ చివర పంట చేలకి నీరు వదలడానికి ఒక తూము ఉంటుందయ్యా, చాకలి దాని తూము అంటారు. అక్కడ ఒక చాకలి మనిషిని కొన్నాళ్ళు కిందట ఎవరో కొందరు కుర్రాళ్ళు కొట్టి చంపేశారట. అప్పటి నుండి ఆ మనిషి దెయ్యమై తిరుగుతుందని చెప్తారు. అప్పుడప్పుడు ఇక్కడ ఏడుపు వినిపించడం, మూలుగుతున్న శబ్దం వినిపించడం, చిన్న చిన్న ప్రమాదాలు జరగడం లాంటివి అవుతాయి బాబుగారు. అప్పుడప్పుడు చిన్న పిల్లలా ఏడుస్తూ కూడా వినిపిస్తుంది ఇక్కడ. సూరిగాడు చెప్తూనే ఉన్నాడు. రాంబాబుకి కళ్ళు మూతలు పడుతున్నా బలవంతంగా కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నాడు. నెమ్మదిగా జనసంచారం మొదలైంది. క్వారీ లారీలు ఒక్కొక్కటే తిరగడం మొదలెట్టాయి. బుయ్యమంటూ పెద్దగా హార్న్ కొడుతూ లారీ వస్తుంది. ఆ లైట్ వెలుతుర్లో సూరిగాడిని పైనుండి కింద దాకా చూశాడు. వాడి మొహం నల్లగా కమిలిపోయినట్లు కనిపించింది. పాదాలు వెనక్కి తిరిగి ఉన్నాయి. రాంబాబు గజగజ వణికిపోయాడు. రే సూరి అంటూ గావుకేక పెట్టాడు. సూరిగాడు అదోలా చూస్తూ నవ్వుతూనే మాయమైపోయాడు. భల్లున తెల్లారింది. అప్పటికే అక్కడ యాక్సిడెంట్ అయిన విషయం అందరికీ తెలిసిపోయింది. మినిస్టర్ గారి టూర్ అయ్యాక ఇంటికి పోయి పడుకున్న ఎస్ఐ, మిగిలిన స్టాఫ్ అక్కడికి చేరుకున్నారు. రాంబాబుకి లేచి నిలబడడానికి కూడా శక్తి లేదు. చాలా నీరసంగా కళ్ళు తిరుగుతున్నట్లుంది. ఓయ్ 301, రాంబాబుకి టీ ఇవ్వు. ఎస్ఐ గారు చెప్పిన ఆ మాటకి ఒంట్లోకి శక్తి వచ్చినట్లు అనిపించింది రాంబాబుకి. ఇందాకే తాగానులే సింహాచలం బాబాయ్, ఇప్పుడొద్దు, రూమ్కి వెళ్ళాక తాగుతాను అన్నాడు రాంబాబు. ఉదయం 7 గంటలు అయింది. విలేకరులు ఒక్కొక్కరే చేరుకున్నారు. గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి ఒక ఆడమనిషితో సహా ముగ్గురు దుర్మరణం అంటూ ఎస్ఐ గారు టీవీ వాళ్లకు ఫోజులిస్తూ చెప్పడం మొదలెట్టారు. మొత్తం ముగ్గురా? ఇద్దరే అనుకున్నానే నేను ఆశ్చర్యపోయాడు. బాడీస్ తీసి చెరువు గట్టు మీద పెట్టారు. ఒక్కొక్కరు చూస్తున్నారు. మూడు శవాలు చూసేసరికి రాంబాబు కళ్ళు తిరిగిపోయాయి. సూరి, రత్తాలు శవాల్ని పక్క పక్కన పడుకోబెట్టి కొంచెం దూరంగా వెంకటేశం శవాన్ని పడుకోబెట్టారు. అసలు యాక్సిడెంట్ ఎలా అయ్యిందో తెలుసుకోవడానికి ఎస్ఐ గారు అక్కడున్న వాళ్ళని వాకబు చేయడం మొదలెట్టారు. రాంబాబుకి ఒళ్ళంతా ముచ్చెమటలు పట్టేసి తల తిరగడం మొదలైంది. రాత్రంతా నిద్రలేక అలా ఉన్నాడేమో అనుకున్నారు అంతా. తాను రాత్రంతా ఆత్మల మధ్య కాలక్షేపం చేశానా అనుకున్నాడు రాంబాబు. శరీరాన్ని బలవంతంగా విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు ఆత్మలు అలాగే కొంతకాలం పాటు ఆయా ప్రదేశాలను అంటిపెట్టుకొని తిరుగుతాయని ఎవరో చెప్తే వినడమే కానీ అనుభవంలోకి ఇదే మొదటిసారి అతనికి. టీ తాగడం, సైకిల్ ఢీ కొనడం ఇదంతా ఆత్మల ప్రభావం అన్నమాట. తనకు ఎలాంటి హాని తలపెట్టనందుకు సూరిగాడికి, రత్తాలకు, వెంకటేశానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకొని ఇంటి దారి పట్టాడు రాంబాబు. ఒక మిత్రుడు అనుభవపూర్వకంగా చెప్పిన కథ ఆధారంగా ఈ కథని రాయడం జరిగినది. మరో చక్కని కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదములు.